సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని దొంగతనం కేసును ఛేదించి ఇరవై నాలుగు గ్రాముల బంగారం, నలభై తులాల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు నారాయణఖేడ్ ఎస్ఐ విద్యాచరణ్ అన్నారు. ఎస్ఐ మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీన నారాయణఖేడ్ మండల పరిధిలోని రాకల్ గ్రామంలో పంచగామ సుశీల ఇంటికి తాళం వేసి రోజు మాదిరిగానే పంట పొలాల్లో పనికి వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండడం చూసి దొంగతనమైనట్లు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహించడం జరిగింది. మన్సూర్పూర్ చౌరస్తా వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా రాకల్ గ్రామానికి చెందిన పండరిగౌడ్ పోలీసులను చూసి పారిపోతూ ఉండగా పట్టుకొని విచారించగా చేసిన నేరాన్ని అంగీకరించాడు. ఆయన వద్ద నుండి ఇరవై నాలుగు గ్రాముల బంగారం, నలభై తులాల వెండి స్వాధీనం చేసినట్టు తెలిపారు. పండరిగౌడపైన నారాయణఖేడ్, హైదరాబాద్ పోలీస్ స్టేషన్లలో దొంగతనం కేసులున్నాయి. జలసాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్నట్లు తెలిపారు.
ఈ నెల పద్నాలుగో తారీఖు రోజు రాకెల్ గ్రామంలో పంచగామ సుశీల అనే మహిళ తన ఇంటికి తాళం వేసి చేనుకు పని కోసం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేసరికి ఆరు గంటలకు వచ్చింది. వచ్చేసరికి ఇంటి లోపల తాళం ఓపెన్ చేసి ఉండడంతో లోపల వెళ్ళి చూసుకుంటే ఇంట్లోని కొన్ని బంగారం, వెండి వస్తువులు పోయినట్టుగా ఆమె గుర్తించి అదే రోజు రాత్రి పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. ఆమె సమాచారం మేరకు పోలీసు మేము అక్కడికి వెళ్ళి సీన్ విజిట్ చేసి వారి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి ఆ తర్వాత దొంగ సదరు దొంగల గురించి గాలింపు చేపట్టినాం. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం మన్సూర్పూర్ చౌరస్తా దగ్గర అదే రేకల్ గ్రామానికి చెందిన ఇడిగి పాండు పండరిగౌడ్ అనే వ్యక్తి ఆటోలో వస్తూ అక్కడ మమ్మల్ని పోలీసు వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తే పట్టుకున్నాం. అతని వద్ద సోదా చేసి చూడగా ఏవైతే బంగారు నగలు ఇరవై ఇరవై నాలుగు గ్రాముల బంగారు నగలు, నలభై తులాల వెండి సుశీల గారి ఇంట్లో దొంగతనం చేయబడిన అతని వద్ద రికవర్ చేసి అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కన్ఫెషన్ పంచనామా నిర్వహించి కోర్టులో ఈరోజు హాజరుపరుస్తున్నాం. రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఈ నెల పద్నాలుగో తారీఖు రోజు రాకెల్ గ్రామంలో పంచగామ సుశీల అనే మహిళ తన ఇంటికి తాళం వేసి చేనుకు పని కోసం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేసరికి ఆరు గంటలకు వచ్చింది. వచ్చేసరికి ఇంటి లోపల తాళం ఓపెన్ చేసి ఉండడంతో లోపల వెళ్ళి చూసుకుంటే ఇంట్లోని కొన్ని బంగారం, వెండి వస్తువులు పోయినట్టుగా ఆమె గుర్తించి అదే రోజు రాత్రి పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. ఆమె సమాచారం మేరకు పోలీసు మేము అక్కడికి వెళ్ళి సీన్ విజిట్ చేసి వారి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి ఆ తర్వాత దొంగ సదరు దొంగల గురించి గాలింపు చేపట్టినాం. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం మన్సూర్పూర్ చౌరస్తా దగ్గర అదే రేకల్ గ్రామానికి చెందిన ఇడిగి పాండు పండరిగౌడ్ అనే వ్యక్తి ఆటోలో వస్తూ అక్కడ మమ్మల్ని పోలీసు వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తే పట్టుకున్నాం. అతని వద్ద సోదా చేసి చూడగా ఏవైతే బంగారు నగలు ఇరవై ఇరవై నాలుగు గ్రాముల బంగారు నగలు, నలభై తులాల వెండి సుశీల గారి ఇంట్లో దొంగతనం చేయబడిన అతని వద్ద రికవర్ చేసి అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కన్ఫెషన్ పంచనామా నిర్వహించి కోర్టులో ఈరోజు హాజరుపరుస్తున్నాం. రిమాండ్ తరలించడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!